జై శ్రీరామ్. loksabha రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపిన తర్వాత నిరవధికంగా వాయిదా పడింది. కానీ ఈలోగా లోక్సభలో జరిగిన గందరగోళం, వివాదాలు ఇంకా దేశ ప్రజల చుట్టే తిరుగుతున్నాయి. ముఖ్యంగా rahulgandhi మాట్లాడిన మాటలు ఇంకా వివాదంగానే మిగిలిపోయాయి. ఎన్నికల ముందు హిందువులు కావాలి, ఎన్నికల సమయంలో ఓట్లు కావాలి, ఎలక్షన్స్ అయిపోయాయి అనుకున్న అసలు ఇన్ని వస్తాయా అని అనుకున్న స్థాయిలో అంతకంటే కొంచెం ఎక్కువే వచ్చాయి. సంతోషమే, ప్రజాస్వామ్యంలో ఎవరు ఓటేస్తే వారు గెలుస్తారనేది అందరికి తెలిసిన విషయమే. ఈ క్రమంలో వచ్చిన 99 సీట్లను చూసుకొని అవి 100 పాస్ మార్కులు అనుకున్నాడా, అవన్నీ మనకు సంబంధం లేని ఇష్యూలు, దాని మీద ఎన్నో వివాదాలు వస్తున్నాయి. కానీ హిందూ దేవుళ్ళను కించపరుస్తూ మాట్లాడిన మాటలు మటుకు ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఈ వివాదం ఇప్పట్లో సద్దుమణిగేది కాదు. ఇది ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ బేస్ చేసుకొని, ఉత్తరప్రదేశ్ను బేస్ చేసుకొని, ముఖ్యంగా ayodhyaను బేస్ చేసుకొని మాట్లాడుతున్న కొన్ని మాటల్లో ఉత్తరప్రదేశ్కు సంబంధించిన కొందరు మిత్రులతో మాట్లాడాను నేను. అరే ఇట్లా ayodhyaలో కూడా బీజేపీ ఓడిపోయింది, దీనికి కారణాలు ఏంటి అని. తర్వాత ఉత్తరప్రదేశ్లో కూడా బ్రహ్మాండం కనీసం 60-65 సీట్లు రావాల్సిన స్థానంలో పాటు తక్కువ వచ్చాయి కదా, మరి దానికి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పంటే అతను చెప్పింది ఒకటే, भाई साहब इसमें बीजेपी का गलत कुछ नहीं है, बीजेपी के जो गलत है उसका ओवर कॉन्फिडेंस, बस इसका सिवा कुछ नहीं है అని చెప్పి అన్నారు. ఏంటి అని చెప్పి కాస్త మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఇది పాతకాలంలో మనం కూడా విన్న మాటే, విన్న కథే. ఒక మంచి సర్పంచ్ ఉంటాడంట ఒక ఊళ్ళో. ఆ సర్పంచ్కి ఏంటంటే వాళ్ళ ఇంట్లోకి చుట్టాలు వస్తున్నారని చెప్పని ఒక్క 2 లీటర్ల పాలు అవసరం పడతాయి. పడితే ఊరు వాళ్ళందరినీ పిలిచి, అరే భయ్ నాకు ఒక 2 లీటర్ల పాలు కావాలా, మీరు ఎవరైనా తీసుకొచ్చి ఇయ్యండ్రి, తీసుకొచ్చి ఇస్తే నాకు మా చుట్టాలు వెళ్ళిపోతారు, వాళ్ళకు స్వీట్ అంటే బాగా ఇష్టం, పాలకోవా ఇస్తామని చెప్పి చెప్తారంట. సో అందరినీ ఊర్లో పంచాయతీలో అందరికీ చెప్పాడు, అందరూ ఓకే ఓకే అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. కానీ పాలు పితికిన తర్వాత అరే మనం ఒక్కళ్ళం పోయకపోతే ఏమవుతుంది, మనం ఇవి అమ్ముకుంటే బయట డబ్బులు వస్తాయి కదా, ఈ ఒక్కళ్ళు రెండు ఎవరికి అతను కావాల్సింది 2 లీటర్లే కదా, ఆ 2 లీటర్లు ఎట్లాగ ఎవరో ఒకరు పోస్తారు మనకెందుకు అని చెప్పని ఎవ్వరు కూడా పాలు తీసుకపోలేదు, అందరూ అందులో నీళ్ళే పోసారంట.
అలాంటి పరిస్థితే బీజేపీకి వచ్చింది. బీజేపీ కూడా ఇలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ లోపల వీళ్ళందరూ ఓట్లన్నీ మనయే, ఇక్కడ ఈ రాష్ట్రంలో మనకు వస్తాయి, ఆ రాష్ట్రంలో మనకు వస్తాయి, ఇన్ని వస్తాయి అన్ని వస్తాయని అప్కా బార్ 400 బార్ అని పార్ అని చెప్పి అనుకొని ముందుకే చూస్తారు. కానీ వెనుకనున్న గుంటనక్కల గోతులు చూడలేదు అనేది ఒక టాక్ వచ్చింది. అంటే అతను చెప్తున్న మాటలు ఇలా ఉన్నాయన్నమాట. ముందుకు అరే 400 వస్తాయి, 400 వస్తాయి అని చెప్పి ఇట్లా ముందుకెళ్ళిపోయారు ముందుకెళ్ళిపోయారు. కానీ వెనుక ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుందో వాళ్ళు గమనించుకోలేదు, మహారాష్ట్రలో ఏం జరుగుతుందో గమనించుకోలేదు, అంతో ఇంతో రాజస్థాన్లో ఏం జరుగుతుందో గమనించుకోలేని పరిస్థితి ఉండడం వల్లే ఇండి కూటమి కొంత ప్లస్ అయింది. లేకపోతే వీళ్ళు కనుక పాజిటివ్ కనుక ఆలోచించి అప్పుడే ఆ కటాకట 8,500 నెలకు అనే దాన్ని కనుక వాళ్ళు అప్పుడే ఖండిస్తే, అంటే అది సాధ్యం కాదు, ఏ రకంగా ఇస్తారు ఇది ఎలక్షన్ అని చెప్పి వాళ్ళు ఏదన్నా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయడము వగైరా వగైరా చేస్తే కొంతలో కొంత బీజేపీకి మెరుగయ్యేది అనేది ఒక టాక్. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే, అరే నేను ఒక్క నోటు అయిపోతుంది, ayodhya లో అందరు వాళ్ళే కదా, అంత మొత్తం బీజేపీకి ఓట్లు వేస్తారు కదా, నేను ఒక్కనే వేయకపోతే ఏమైతుందని చెప్పి అందరు అనుకొని అందరూ 8,500కు లేదా సంవత్సరానికి 1,00,000 రూపాయలకు ఆశపడి, లేకపోతే కొంత కుల ప్రాతిపదికన కొంత లొంగిపోయి ఓట్లేశారు. సరే, ఇది ఎలక్షన్స్ కంటే ముందు జరిగిన తతంగం. ఎలక్షన్స్లో గెలిచారు, గెలిచిన వాళ్ళను మనం అందరం అభినందించాల్సిందే. ఆ విషయాన్ని కనుక పక్కన పెడితే హిందువుల్ని అంత ఘోరాతి ఘోరంగా అంటే ఒక నీచ స్థాయిలో మాట్లాడిన rahulgandhi దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందన్న వాదన ఇప్పుడు బాగా పెరిగింది. ఈ నినాదాల జోరు పెరుగుతోంది. దీనికి ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే కేవలం ఒక 15 to 20% ఉన్న ముస్లిం ఓటు బ్యాంకును గంపగుత్తగా కలెక్ట్ వాళ్ళ వైపు మలుపుకోవటానికి. వాళ్ళకి అర్థమైపోయింది, కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైపోయింది, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా ఇవన్నీ ఏది ఉన్నా కూడా అవన్నీ వృధానే, వీళ్ళు ఎట్లాగూ మనకే ఓట్లేస్తారు. మనం ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్స్ కానీ లేకపోతే ఇంకా వేరే చోట మూడు రాష్ట్రాల్లో జరుగుతున్న ఎలక్షన్స్ లోపల మనము ఇప్పుడు 20% నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఇంకొక 20% కనుక మనం తెచ్చుకుంటే విజయం మనదే, ఆ రాష్ట్రాల్లో విజయం మనదే అన్న ధీమా ఇండి కూటమిలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. వాళ్ళ రాజకీయ వాతావరణం, రాజకీయ వ్యూహం అలాగే కనిపిస్తున్నది. లేకపోతే పార్లమెంటు సాక్షిగా శివుణ్ణి చూపెట్టి ఒక మాట, యేసుని చూపెట్టి ఒక మాట, అల్లాని అంటూ ఒక మాట చెబుతూ ఎంత భయంకరమైన వాతావరణాన్ని rahulgandhi క్రియేట్ చేశారో వారు అర్థం చేసుకోవట్లేదు. అంటే దీనికి అంతటి కారణం ఏంటంటే మాకు ముస్లిమ్స్ వన్ సైడ్ ఓట్లు, ముస్లిం ఓట్లను మేము మొత్తం 20% 15% మేము గంపగుత్తగా ఇక మాకే వస్తాయి. సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా ఇవన్నీ కూడా వేస్టే.
అది సబ్కా సబ్కా అనే పదం అనేది బీజేపీకి అచ్చి రావట్లేదు అనేది ఒక టాక్ అన్నమాట. అంటే యూపీలో చెప్తున్న మాట సబ్కా సాత్ అనేది కరెక్ట్ పదం కాదు బీజేపీకి అనేది ఇంకొక వర్షన్. ఏది చెప్పినా ముస్లిం సంతుష్టీకరణ చేయడానికి కాంగ్రెస్ చేస్తున్న గేమును ఇంకా దేశ ప్రజలు గమనించడం లేదన్న వాదన కూడా వస్తున్నది. ముఖ్యంగా హిందువులు గమనించడం లేదు. తన చాపకి తాము కూర్చున్న చోటు కిందికి నీళ్ళు వస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకోవటం లేదు. కళ్ళ ముందు సునామీ కనిపిస్తున్నా ఏహే అది వచ్చినాక చూద్దాం, లేదు అప్పటికి వీలైతే పారిపోదాం, లేకపోతే చూద్దాం ఎట్లా వీలైతే అట్లా మన ఎవడో కాపాడకపోతాడన్న ఫీలింగ్లోనే ఉన్నట్టుగా కనిపిస్తున్నా అని చెప్పి ఆ యూపీ ఫ్రెండ్స్ చెప్తున్నారన్నమాట. ఏదైనా బీజేపీకి వచ్చిన మెజార్టీ ఇండి కూటమికి వచ్చిన మెజార్టీ ఇండి కూటమికి వస్తే, ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజార్టీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. పరిపాలన సాగుతుంది, ప్రజాస్వామ్యం పార్లమెంట్ లోపల అసెంబ్లీ loksabha లోపల ఎవరికి మెజార్టీ ఉంటే వాళ్ళు ప్రధానమంత్రి అవుతారు, వాళ్ళదే రాజ్యం అవుతుంది. కాబట్టి ప్రజలందరూ స్వీకరిస్తారా స్వీకరించారా ఎలా ఉంటుంది అనేది రాజకీయ ఎత్తుగడలు అవన్నీ తర్వాత. కానీ rahulgandhi ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో హిందువుల ఓట్లు కనుక అతనికి కావాలి అని అనుకుంటే, అంటే సెక్యులర్ ఓట్లు, మళ్ళీ హిందువులు అంటే సెక్యులర్లే కదా, హిందువులు కాదు, సెక్యులర్ల ఓట్లు కనుక హిందూ ఓటు బ్యాంక్ మారకుండా కాంగ్రెస్ చూసుకోవాలనుకుంటే కాంగ్రెస్ ఆ సెక్యులర్లో ఉన్న అంతో ఇంతో దేశభక్తిని కానీ దైవభక్తిని కానీ కొంచెం మేల్కోకుండా అలాగే పండబెట్టాలి, పడుకోబెట్టాలా, వాళ్ళను నిద్రపుచ్చాలి, మళ్ళీ ఏదో ఒక మంత్రం వేసాను కనుక rahulgandhi కానీ కాంగ్రెస్ కానీ అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు క్షమాపణ చెప్పాల్సిందే. rahulgandhi హిందువులకు కానీ దేశ ప్రజలకు కానీ ఆ మాటలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాల్సిందే అనే టాక్ చాలా విపరీతంగా వస్తున్నది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. జై శ్రీరామ్.